హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మొన్న తిరుచానూరు వెళ్ళినప్పటి నుంచి మీకు ఈ విషయం చెప్పాలి, డీటెయిల్స్ చెప్పాలి చెప్పాలి అనుకుంటున్నాను. ఏదో పనులలో పడి మర్చిపోయాను అనమాట. ఇంకా ఎక్కువ చేస్తే నేను అసలు మొత్తానికి పాయింట్స్ మర్చిపోతాను అనేసేసి త్వర త్వరగా ఈ వీడియో చేస్తున్నాను. నేను తిరుచానూరు అమ్మవారి టెంపుల్కి కుంకుమ పూజ కోసమని వెళ్ళానన్నమాట. కుంకుమ పూజ వచ్చి ఎవ్రీడే త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుందని చెప్పారు. మాకేమో ఫోన్ చేసినప్పుడు వన్ ఓ క్లాక్కి టికెట్స్ ఇస్తారు అని చెప్పారు. కానీ మేము అక్కడ వెళ్ళిన తర్వాత కౌంటర్లో అడిగితే త్రీ ఓ క్లాక్కే టికెట్స్ కూడా ఇస్తారు అని చెప్పారు. ఒక్కొక్క టికెట్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అదేంటంటే మనకు ఆ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత మన అమ్మ గ- గర్భగుడి ఉంటుంది కదా, కొంచెం ముందు ప్లేస్ చాలా, అందులో ఒక ఇరవై ఇరవై ఐదు మంది పడుతున్నారండి. అంతమందిని ఒక కూర్చోబెట్టి పూజారి గారు లోపల ఆయనే ఆ, మన కుంకుమ పూజ చేసేస్తున్నారు. పూజ చేసి ఫైవ్ మినిట్స్ మనకు కుంకుమ ఇస్తున్నారు. అదే అన్నమాట. నేనేదో ఊహించుకున్న కుంకుమ పూజ అంటే నేను ఎక్కడ ఏ టెంపుల్లో చూసానో గుర్తులేదు, కానీ మనం కూడా కూర్చొని కుంకుమార్చన మన ముందు చేస్తా ఉన్నాం అనమాట. అలా ఉంటుందేమో అనుకున్నాను, బట్ ఇక్కడ అలా లేదు. తర్వాత ఏమవుతుందంటే కొంచెం కూర్చున్నప్పుడే అందరూ కాస్త శ్రద్ధగా అమ్మవారిని అలా చూడండి. వాళ్ళు ఏమైంది, పూజ అయిపోగానే డింగ్ అని కర్టన్ వేసేసారు. నేనేమనుకున్నాను, మాకు కొంచెం బ్యాక్ వచ్చింది అనమాట కూర్చోటానికి. నేనేమనుకున్నాను, వెళ్ళేటప్పుడు అమ్మవారిని దర్శనం బాగా చేసుకోవచ్చు కదా అనుకున్నాను. బట్ వాళ్ళు ఏమైంది, పూజ అయిపోగానే కర్టన్ వేసేసారు. ఆ తర్వాత ఇటు తిరిగేసేసి ఒక కుంకుమ ప్యాకెట్ అది ఇచ్చారనమాట. సో నాలాగా మిస్ అవ్వకుండా ఉంటారని నేను ప్రత్యేకంగా చెప్తున్నాను. మీరు అలా అమ్మవారి ముందు కూర్చున్నప్పుడే అమ్మవారిని చూడటానికి ప్రయత్నం చేయండి. అయ్యాక మనం ఆ దర్శనం చేసుకునేటప్పుడు అయితే దొరకట్లేదు అదనమాట. జస్ట్ లోపల కూడా ఒక ఫైవ్ మినిట్స్, హార్డ్లీ ఫైవ్ మినిట్సే కూర్చొని ఆయనే పూజ చేస్తున్నారనమాట. జస్ట్ అష్టోత్తరం ఏదో చదువుతున్నారు అంతే. ఆ, అదేనండి ఇక్కడ కుంకుమ పూజ అనేది. కానీ ఎవ్రీడే త్రీ ఓ క్లాక్కి ఇస్తారంట టికెట్స్ కూడా, త్రీ ఓ క్లాక్కే ఇస్తారు. పంచె కట్టుకోవడం ముఖ్యం అండి. పంచలు లేకపోతే అలౌ చెయ్యట్లేదు, ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి. మీరు వెళ్ళేటప్పుడే పంచలు తీసుకెళ్ళండి. లేడీస్ అయితే ట్రెడిషనల్ డ్రెస్ అది తెలిసింది, కొంతమంది ప్యాంట్లతో వచ్చారు. అట్లా కాకుండా పంచలు కంపల్సరీగా కట్టుకోవాలి. ఇంకొక ముఖ్య విషయం అండి ఏంటంటే అక్కడ పూలు అమ్మే వాళ్ళ దగ్గర మాత్రం జాగ్రత్తగా ఉండండి. భలే మోసం తెలుసా. ఫస్ట్ ఏమో ఆమె ఏమన్నారంటే వంద రూపాయలు మూర గులాబీ మాల వెయ్యి బాగుంటుంది, మూడు మూరలు ఇచ్చేదా నాలుగు మూరలు ఇచ్చేదా అంటుంది. మా వారు అరిసి నువ్వు ఏం తీసుకోవాలనుకున్నావు అది తీసుకోమంటే నేను తామర పువ్వు, అది కమ- కలువ పూలండి, చిన్నవి తామర పూలు కూడా కాదు, తీసుకో రెండు తీసుకొని వంద రూపాయలు ఇచ్చి మిగిలిన చిల్లర ఇంటే సరిపోయింది, యాభై రూపాయలు ఒకటి అనింది. ఇంకా అరవలేను, మా వారు ఒక పక్క అరుస్తున్నారు. ఇంకా అయితే వెళ్ళి గొంతు పిసకాలన్నంత కోపం వచ్చింది. కాస్త ముందే చక్కగా జాగ్రత్తగా ఉండండి, భలే మోసాలండి అక్కడ బాబోయ్, అది మోసపోయా.